హలో హాయ్ అండి, welcome back to Laxmi Raju vlogs అండి. ఈరోజు మా కర్రీ వచ్చేసి ఆలుగడ్డ టమాటా అండి. ఆలుగడ్డలు, నెక్స్ట్ వచ్చేసి టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, లవంగాలండి. హలో అండి, ఆయిల్ అయితే వేసాను, వేడెక్కుతుందండి ఆయిల్ అయితే. జీలకర్ర అయితే వేసానండి. నెక్స్ట్ పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఇంత మొత్తం కలుపుకోవాలా. నెక్స్ట్ ఇందులోనే లవంగాలండి, నాలుగు లవంగాలు తీసుకున్నాను. ఇలా మొత్తం కలిపేసుకోవాలా. ఉల్లిగడ్డలు అయితే మంచిగా కలర్కి వస్తున్నాయండి. కొంచెం ఉప్పు, అందులోనే పసుపు వేసి ఇలా కలిపేసుకోవాలా టోటల్గా. ఇందులోనే ఇప్పుడు ఆలుగడ్డలండి, మనం తీసుకున్న ఆలుగడ్డలు ఫస్ట్ నూనెలో గోలించుకోవాలి మొత్తం. ఇలా ఆలుగడ్డలు వేసి ఇలా కలపాలన్నమాట. ఆలుగడ్డ టమాటో అండి. ఇంకా టోటల్గా అయితే కలిపేసాను కదా, కొద్దిసేపు మగ్గనిద్దాం. చూద్దామండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి అడుగంటకుండా. మొత్తం ఆయిల్లో అయితే మంచిగా ఉల్లిగడ్డ ఏమంటారు ఆలుగడ్డ అయితే మంచిగా అయిపోయిందండి. నూనెలో మంచిగా గోలుతుందండి. ఇప్పుడు నెక్స్ట్ ఇందులోనే టమాటాలండి, టమాటా వేసాను. టమాటా వేసిన తర్వాత ఇలా కలిపేస్తే రెండు మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. నూనెలో రెండు మిక్స్ అయిపోతాయి కదా, చాలా బాగుంటుందండి టమాటా ఆలుగడ్డ. ఇలా మొత్తం కలిపేసుకొని కొద్దిసేపు మూత పెడదామండి.
ఒకసారి చూద్దామండి మళ్ళీ. వావ్, స్మెల్ అదిరిపోతుంది. కర్రీ వచ్చేసి ఆలుగడ్డ టమాటో చూస్తుంటేనే బాగుంది, కలర్ఫుల్గా తినాలనిపిస్తుంది. ఓకే అండి, టమాటో దగ్గరికి వచ్చేసింది కదా, కారం వేస్తా. ఇప్పుడు కారం వేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, కారం అయితే వేసాను. ఇలా టోటల్గా కలిపేసుకోవాలి మొత్తము. హలో అండి, ఒకసారి కూర చూద్దాము. వావ్, చాలా బాగా అంటే చాలా బాగా అయిపోయింది. మొత్తం ఆయిల్లోనే ఉడికేస్తుంది. టోటల్గా అయితే కర్రీ అయితే రెడీ అయిపోయినట్టేనండి. కానీ కొంచెం వాటర్ తీసుకుంటాను, ఎందుకంటే అడుగంటకుండా అడుగంటుతుంది కదండి కారం వేసినాక. కొన్ని వాటర్ తీసుకున్నానండి, ఎందుకంటే కొంచెం ఆలుగడ్డ కూడా జర కొంచెం ఉడకనికి. ఆలుగడ్డ టమాటో కర్రీ అండి ఈరోజు మా ఇంట్లో వచ్చేసి అయితే ఆలుగడ్డ టమాటో కర్రీ. ఇంకోసేపు మగ్గనిద్దాం. మళ్ళీ ఒకసారి కర్రీ చూద్దామండి. మళ్ళీ అడగంటుతుంది కదా, మధ్య మధ్యలో కలుపుకోవాలన్నమాట, అడగంటకుండా. ఓకే అండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్ ఎండింగ్ వచ్చేసి ఏం వేస్తున్నాను, ధనియాల పొడి. ధనియాల పొడి ఇందాక కొంచెం నాలుగు లవంగాలు తీసుకున్నాను కదా, ఇప్పుడు ధనియాల పొడి. ధనియాల పొడి వేసుకొని ఇలా మంచిగా కలిపేసుకోవాలన్నమాట టోటల్గా అయితే. ఓకే ఫ్రెండ్స్, మరి కర్రీ అయితే రెడీ అయిపోయిందో చూద్దాము. ఓకేనండి, అది కరెక్ట్ అయితే కరెక్ట్గా అయిపోయింది మా కూర అయితే. చాలా చాలా బాగా అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు మా కర్రీ అయితే ఆలుగడ్డ టమాటో కూర అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేశాను. ప్లీజ్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఈరోజు మా కర్రీ వచ్చేసి ఆలు టమాటో కర్రీ అండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.